Advita International School, shaping global leaders with Cambridge International Curriculum, I I T and NEET Foundation from middle school, merit-based concessions, admissions open from playgroup to grade ten.
మూడో ప్రపంచ యుద్ధం మొదలైనట్టేనా? బ్రిటన్ ఉక్రెయిన్కి పూర్తి స్థాయి మద్దతు ఇవ్వడంతో ఇప్పుడు ఇవే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. బ్రిటన్ ఏకంగా లక్ష డ్రోన్లని ఉక్రెయిన్కి అంగీకరించ ఇవ్వడానికి అంగీకరించింది. ఈ లక్ష డ్రోన్లు అత్యంత ప్రమాదకరమైన డ్రోన్లు. ఈ డ్రోన్లతో ఎంత సుదీర్ఘమైన లక్ష్యాలని దాడి చేయొచ్చని బ్రిటన్ చెప్తోంది. ఈ ఏడాదిలోనే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు లోపే ఈ లక్ష డ్రోన్లను ఉక్రెయిన్కి అందజేస్తామని ఇవాళ బ్రిటన్ ప్రకటించింది. బహిరంగంగానే బ్రిటన్ ఉక్రెయిన్కి మద్దతు ప్రకటించడంతో మూడో ప్రపంచ యుద్ధ మేఘాలు కమ్ముకున్నట్టుగా స్పష్టంగా అర్థమవుతోంది. ఇప్పటికే ఉక్రెయిన్ రష్యా మా సరిహద్దుల్లో భీకర పోరు కొనసాగుతోంది. నిన్నటి నుంచి అక్కడ రక్తపాతం కొనసాగుతోంది. ఉక్రెయిన్ మిలిటరీ పైన రష్యా దాడులు, రష్యా మిలిటరీ పైన ఉక్రెయిన్ దాడులతో రక్తపాతం కొనసాగుతోంది. బాంబుల దాడులు, బాంబు దాడులతో పాటు డ్రోన్ అటాక్స్ కొనసాగుతున్నాయి. ఉక్రెయిన్ సరిహద్దుల్లో భీతావాహ పరిస్థితులున్నాయి. ఇప్పటికే ఉక్రెయిన్ ప్రకటించింది పద్నాలుగు వందల మంది రష్యన్ సైనికుల్ని హతం చేశామని. ఇటు రష్యా ప్రకటిస్తోంది పదకొండు వందల నలభై మంది ఉక్రెయిన్ సైనికుల్ని చంపేశామని. మొత్తానికి శాంతి చర్చల వైపు, శాంతి చర్చల వరకు వచ్చిన రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఊహించని మలుపు తిరిగింది. ఇది మూడో ప్రపంచ యుద్ధం వైపు మలుపు తీసుకునే అవకాశం కనిపిస్తోంది. బ్రిటన్ చాలా స్పష్టంగా ఉక్రెయిన్కు మద్దతు ప్రకటించడంతో బ్రిటన్తో పాటు నాటో దేశాలు కూడా ఉక్రెయిన్కి ఆర్థిక సహాయాన్ని అందించేందుకు ముందుకొచ్చే అవకాశం కనిపిస్తోంది. బ్రిటన్ ఈ ఏడాది పది పది పదకొండు బిలియన్ పౌండ్ల ఆర్థిక సహాయాన్ని ఉక్రెయిన్కి ప్రకటించింది. ఇందులో ఈ సంవత్సరం ఈ రెండు వేల ఇరవై ఐదు ఈ సంవత్సరంలోనే నాలుగు పాయింట్ ఐదు బిలియన్ పౌండ్ల రూపాయల మిలిటరీ సహాయాన్ని ఉక్రెయిన్కి అందిస్తామని హామీ ఇచ్చింది. అందులో భాగంగానే మూడు వందల యాభై మిలియన్ పౌండ్ల మిలియన్ పౌండ్లకు సంబంధించిన లక్ష డ్రోన్లను లక్ష డ్రోన్లను స్వయంగా బ్రిటన్ తయారు చేసి ఉక్రెయిన్కి అందిస్తామని చెప్పింది. ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఇప్పటికే బ్రిటన్ చాలా స్పష్టంగా చెప్తోంది, ముప్పై వేల డ్రోన్లను ఇప్పటికే మేము ఉక్రెయిన్లో డెలివరీ చేశామని. ఆ ముప్పై వేల డ్రోన్లు చాలా ఉపయోగపడ్డాయి ఉక్రెయిన్కని. రష్యాలోని సుదూర భాగాల్లోకి వెళ్ళి, రష్యా భూభాగంలోకి వెళ్ళి బాంబులు పేల్చడంలో, మిసైల్స్ పేల్చడంలో ఈ డ్రోన్లు ఉపయోగపడ్డాయని బ్రిటన్ చెప్తుంది. బ్రిటన్ చెప్తున్న దాని ప్రకారం ఇంకా ఇంకా భారీ ఎత్తున ఉక్రెయిన్కి మద్దతు ఇస్తామని బ్రిటన్ చాలా స్పష్టంగా ప్రకటిస్తోంది. ఇప్పటికే డ్రోన్స్ ఇచ్చింది, కొన్ని ముప్పై వేలకు పైగా డ్రోన్స్ ఇచ్చింది. యుద్ధ ట్యాంకులను పంపిస్తామని చెప్పింది. అట్లాగే బోట్స్ కూడా, వార్ బోట్స్ కూడా పంపిస్తామని చెప్పింది. ఇటు ఉక్రెయిన్ ఎక్కడైతే బలహీనంగా ఉందో ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలో, ఆ ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థకు కావాల్సిన టెక్నాలజీని, అట్లాగే ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థకు సంబంధించిన మిషనరీని కూడా ఉక్రెయిన్కు పంపిస్తామని చాలా స్పష్టంగా చెప్తుంది. అంతేకాదు, కొన్ని మిసైల్స్, అత్యాధునిక మిసైల్స్, రష్యా పైన వాడుతున్న అత్యాధునిక మిసైల్స్ను కూడా ఉక్రెయిన్కి అందజేస్తామని చెప్తుంది. ఇప్పటికే రష్యా చాలా స్పష్టంగా చెప్తోంది చాలా స్పష్టంగా చెప్తోంది ఉక్రెయిన్ మా పైన దాడులకు పాల్పడడం వెనుక నాటో దేశాలు, యూరప్ దేశాల మద్దతు పూర్తి స్థాయిలో ఉంది. నాటో పైన మేము దాడులు చేయడానికి సిద్ధంగా ఉన్నామని ఇప్పటికే రష్యా ప్రకటించింది. ఈ నేపథ్యంలో దాదాపు మూడు సంవత్సరాలుగా నిర్విరామంగా కొనసాగుతున్న ఈ యుద్ధం మూడో ప్రపంచ యుద్ధం వైపు దారితీసే అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. నిన్న ఉక్రెయిన్ ఏదైతే ఆపరేషన్ స్పైడర్ వెబ్ చేసిందో, ఒక్కసారిగా నూట పదిహేడు డ్రోన్లతో రష్యన్ భూభాగంలోకి వెళ్ళి అక్కడున్న యుద్ధ విమానాల్ని, రష్యా బాంబర్స్, రష్యన్లో రష్యన్కి సంబంధించిన అత్యంత అధునాతన యుద్ధ విమానాల్ని పేల్చి పడేసిందో, ఈ పేల్చుడు వెనక కూడా ఖచ్చితంగా యూరప్ దేశాల మద్దతు ఉందని స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే జెలెన్స్కీ ప్రకటన తర్వాత యూరప్ దేశాలు నిన్న సంబరం చేసుకున్నాయి, రష్యాకి తగిన శాస్తి జరిగిందని మాట్లాడుకుంటూ వచ్చాయి. యూరప్కి సంబంధించిన మీడియా కూడా జెలెన్స్కీని హీరోగా చూపించింది. రష్యాకి ఒకవేళ ఇటువంటి ఎదురు దెబ్బ తగలకపోతే అత్యంత అధునాతన, అత్యంత బలమైన అణుదేశంగా ఉన్న రష్యా ప్రపంచానికి ముప్పుగా మారే ప్రమాదం ఉందని, ముఖ్యంగా యూరప్ దేశాలకి అణు ముప్పు తప్పిందని చెప్పేసి నిన్న యూరప్ మీడియా మాట్లాడింది. ఇదంతా చూస్తుంటే ఖచ్చితంగా ఈ ఉద్రిక్త పరిస్థితులు, ఎవరు కంట్రోల్ చేయలేని ఉద్రిక్త పరిస్థితులు ఖచ్చితంగా ప్రమాదకరమైన మలుపులు తీసుకునే అవకాశం కనిపిస్తోంది. మూడో ప్రపంచ యుద్ధానికి దారితీసే అవకాశాలు చాలా స్పష్టంగా ఉన్నాయని ఇంటర్నేషనల్ మీడియా కూడా చెప్తోంది. మూడో ప్రపంచ యుద్ధానికి సంబంధించి ఇప్పటికే చాలా ఇంపార్టెంట్ సిఎన్ఎన్ కావచ్చు, అట్లాగే ఫస్ట్ పోస్ట్ లాంటి పెద్ద పెద్ద వియాన్ లాంటి పెద్ద పెద్ద మీడియా ఛానల్ కూడా మూడో ప్రపంచ యుద్ధం ప్రారంభమైందనే కోణంలోనే వార్తని ప్రసారం చేస్తున్నాయి. రష్యాలో ఉన్న అధికారులు కావచ్చు, సెక్యూరిటీ విభాగపు అధికారులు కావచ్చు, అట్లాగే మిగతా వాళ్ళు కావచ్చు, ఖచ్చితంగా యూరప్ని హెచ్చరిస్తున్నారు. ముఖ్యంగా ట్రంప్ను హెచ్చరిస్తారు. ఇస్తాంబుల్లో శాంతి చర్చలకు కూర్చొని మాపై దొంగ దెబ్బ తీశారని రష్యా చాలా బలంగా విశ్వసిస్తోంది. ఈ దొంగ దెబ్బ వెనుక, ఈ డ్రోన్ల అటాక్ వెనుక యూరప్ దేశాల మద్దతు ఉందని చాలా స్పష్టంగా రష్యా ఆరోపిస్తుంది. ఇదంతా పక్కన పెడితే బ్రిటన్ ఇవాళ బాహాటంగానే బాహాటంగానే ఉక్రెయిన్కి మద్దతు ప్రకటించడం, లక్ష డ్రోన్లు డెలివరీ చేయబోతున్నామని చెప్పడం, ఇప్పటికే బ్రిటన్ దాదాపు వన్ నూట పదిహేను బిలియన్ డాలర్ పౌండ్లని ఈ ఈ డ్రోన్ల తయారీ కోసం ఇన్వెస్ట్ చేస్తుంది. ఈ ఈ డ్రోన్లని తీసుకొచ్చి ముఖ్యంగా ఇప్పుడు విపత్కర పరిస్థితుల్లో ఉన్న తమ స్నేహితుడు, తమ సరిహద్దు స్నేహితుడు ఉక్రెయిన్కి అందజేయాలని డిసైడ్ ఉంది డిసైడ్ అయింది బ్రిటన్. బ్రిటన్ ఖచ్చితంగా ఉక్రెయిన్కి పూర్తి స్థాయిలో మద్దతు అందిస్తోందని అర్థమవుతుంది. యుద్ధంలోకి, రష్యా ఉక్రెయిన్ యుద్ధంలోకి ఇప్పుడు బ్రిటన్ అధికారికంగా ఎంటర్ అయినట్టుగా తెలుస్తోంది. బ్రిటన్ ఇప్పటికే కొంత సైనిక బలగాల్ని కూడా ఉక్రెయిన్కి పంపించినట్టుగా తెలుస్తోంది. నాటో దళాలు కూడా అతి త్వరలోనే ఉక్రెయిన్లోకి ఎంటర్ అయ్యే అవకాశం కనిపిస్తోంది. ఒకవేళ నాటో బలగాలు కనుక ఉక్రెయిన్లోకి ఎంటర్ అయ్యి ఉక్రెయిన్ తరఫున రష్యా పైన యుద్ధాన్ని ప్రకటిస్తే ఖచ్చితంగా రష్యా వ్యూహాత్మక దాడులకు తెగబడే అవకాశం కనిపిస్తోంది. రష్యా ఒక అడుగు వెనక్కేసినట్టుగా కనిపిస్తోంది. డ్రోన్ల దాడి తర్వాత ఉక్రెయిన్ చేసిన ఆపరేషన్ స్పైడర్ వెబ్ తర్వాత ఒక అడుగు వెనక్కి వేసినట్టుగా మా కనిపిస్తుంది. ఏ క్షణమైనా రష్యా ఖచ్చితంగా అది ఉక్రెయిన్ పైన దాడి చేస్తుందా ఈసారి రష్యా, లేకపోతే నాటో the దేశాల పైన దాడి చేస్తుందా అనేది ఆసక్తికరంగా మారింది. భయానక పరిస్థితులే కనిపిస్తున్నాయి. యూరప్ ఇప్పటికే ఆ తమ దేశాన్ని, యూరప్లోని చాలా దేశాలు తమ తమ దేశాల్లోని పౌరుల్ని హెచ్చరించాయి. యూరప్లోని చాలా దేశాలు తమ దేశాల్లోని పౌరులకి సివిల్ డిఫెన్స్ వ్యవస్థ మొత్తం పౌరుల్ని ఎలా అయితే యుద్ధం నుంచి సురక్షితంగా ఉండాలి, ఒకవేళ ఎమర్జెన్సీ పరిస్థితులు వస్తే ఎలా తమను తాము రక్షించుకోవాలనే అంశంపైన ఇప్పటికే అవగాహన కూడా కల్పించింది. యూరప్లోని అనేక దేశాలు, ఆఖరికి జర్మనీ కూడా తమ ఒక యాప్ను తయారు చేసింది. జర్మనీ తమ దేశంలో ఎవరైతే పౌరులు ఉన్నారో ఆ పౌరులు తమను తాము కాపాడుకో ఎలా కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఒక యాప్ని తయారు చేసింది. బంకర్లలో ఎలా తలదాచుకోవాలి మీరు స్క్రీన్ పైన చూస్తున్నారు. ఇది బ్రిటన్లో, జర్మనీలో ప్రకటించిన ఒక ఇమేజ్ ఇది. ఈ ప్రకటన బంకర్లలో, యుద్ధ సమయంలో బంకర్లలో కానీ సురక్షితమైన ప్రాంతాల్లో కానీ ఎలా పోవాలని, సివిల్ డిఫెన్స్ షెల్టర్లోకి ఎలా ఎంటర్ అవ్వాలని చెప్పే ఉద్దేశంతో జర్మనీ ప్రకటించిన ఒక ప్రకటన ఇది. ఒక జర్మనీ ప్రకటించిన ఒక కరపత్రం. అట్లాగే యాప్ల రూపంలో జర్మనీ కావచ్చు, ఫిన్లాండ్ కావచ్చు, కాకపోతే మిగతా దేశాలన్నీ, యూరప్ దేశాలన్నీ ఇప్పటికే రష్యా ఏ క్షణమైనా దాడులు చేయొచ్చు తమ పైన అనే కోణంలో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఉక్రెయిన్తో మొదలైన ఈ యుద్ధం ఖచ్చితంగా మూడో ప్రపంచ యుద్ధం వైపు మలుపు తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రెండు మూడు రోజుల్లోనే ఊహించనంత తీవ్ర పరిస్థితులు కనిపిస్తున్నాయి ఉక్రెయిన్ రష్యా మధ్య. రష్యా ఎటువంటి పరిస్థితుల్లో ఇప్పటికే ఉక్రెయిన్ చేసిన దాడితో రగిలిపోతున్న రష్యా ఉక్రెయిన్ అంతం చేయాలని, ఉక్రెయిన్ని భస్మం చేయాలనే ఆలోచనతో ఉన్నట్టుగా తెలుస్తోంది. అణుబాంబులు వేస్తేందుకు కూడా రష్యాకి లైన్ క్లియర్ అయినట్టుగా తెలుస్తోంది ఇప్పుడు. ఎందుకంటే ఉక్రెయిన్కి కూడా నాటో దేశాలు కావచ్చు, యూరప్ దేశాలు కావచ్చు, దీర్ఘకాలిక క్షిపణులు, దీర్ఘ సుదీర్ఘమైన దాడులు చేసేందుకు అవకాశాలని, పూర్తి స్వతంత్రాన్ని ప్రకటించాయి. ఈ స్వతంత్రం ఈ స్వతంత్రాన్ని ఉక్రెయిన్ వాడుకొని రష్యాలో అనేక ప్రాంతాల్లో కోవర్టు దాడులు కావచ్చు, లేకపోతే దొంగ దెబ్బలు కావచ్చు తీయడానికి ఉక్రెయిన్ ప్రయత్నించే అవకాశాలు ఉన్నాయి. ఉక్రెయిన్ కంట్రోల్ చేయాలంటే ఉక్రెయిన్ పైన భీకరంగా విరుచుకుపడాలని రష్యా వ్యూహాలకు పాల్పడుతూ పన్నుతున్నట్టుగా తెలుస్తుంది. ఇదే జరిగితే ఖచ్చితంగా ఉక్రెయిన్కి మద్దతుగా యూరప్ దేశాలు వస్తాయి. యూరప్ దేశాలుతో పాటు నాటో కూడా ఉక్రెయిన్కి అండగా నిలవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అదే జరిగితే నాటో బేస్లపైన రష్యా దాడులు చేసే అవకాశం కనిపిస్తుంది. ఏది ఏమైనా మూడో ప్రపంచ యుద్ధ వాతావరణం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఉక్రెయిన్ రష్యా మధ్య శాంతి చర్చలు కుదరకపోతే next step third world war అనేది నిపుణులు చెబుతున్నారు. ప్రపంచ నిపుణులంతా ఇప్పుడు ఈ విషయంపై ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మీరేమనుకుంటున్నారు? మూడో ప్రపంచ యుద్ధానికి వైపు మలుపు తిరిగిందని అనుకుంటున్నారా? రష్యా ఉక్రెయిన్ ఉద్రిక్తతలని మీరు ఏ విధంగా అంచనా వేస్తున్నారు? ఈ వీడియో కింద కామెంట్ చేయండి. మీ కామెంట్స్ ఇక్కడ నుంచి లైవ్లో చూడొచ్చు. Sumantv లైవ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Sumantv లైవ్ ఛానల్ మీకు ప్రతి వార్తని ప్రత్యక్ష ప్రసారం ద్వారా ఇమీడియట్లో నిమిషాల్లోనే అందిస్తుంది. చూస్తూనే ఉండండి Sumantv లైవ్.